క్రీస్తు నామమున అందరికీ వందనములు. భూనివాసులను బాధించబోయే ఇద్దరు వ్యక్తులు ఎవరు? వీరు ఎప్పుడు వస్తారు? ఏమి చేస్తారు? వీరి అంతం ఎలా ఉండబోతుంది? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 3 నుంచి 13 వచనాలలో వీరిని గూర్చిన ప్రస్తావన ఉంటుంది. వీరు దేవునికి సాక్షులు మరియు దేవుని యొక్క ప్రవక్తలు. వీరు దేవుని పరిచర్య చేయుచు వాక్యాన్ని ప్రకటించేవారు. వీరు శ్రమల కాలంలో వస్తారు. వీరు గోనెపట్ట ధరించుకొని 1260 దినములు ప్రవచిస్తారు. దేవుడు వీరికి ఎలాంటి అధికారం ఇచ్చాడంటే, ఎవరైనా వీరికి హాని చేయాలనుకుంటే వీరి నోటి నుండి అగ్ని వచ్చి వారి శత్రువులను చంపుతుంది. మరియు ఈ 3.5 సంవత్సరములు వర్షింపకుండా వారు ఆకాశాన్ని మూస్తారు. వారికి ఇష్టమైనప్పుడల్లా నీళ్లను రక్తంగా మార్చుతారు మరియు రకరకాల తెగుళ్లతో బాధిస్తారు. అయితే వీరు సాక్ష్యం చెప్పుట ముగించగానే క్రీస్తు విరోధి వీరిని చంపుతాడు. వీరి శవములు యెరూషలేము మహాపట్టణపు సంత వీధిలో పడి ఉంటాయి. వీరిని ఎవరూ సమాధి చేయరు. ప్రజలు, వంశములు, ఆయా భాషలు మాట్లాడువారు, ఆయా జనములకు సంబంధించిన వారు 3.5 దినముల వరకు వారి శవములను చూచుచు వారి శవములను సమాధిలో పెట్టనివ్వరు. వారి గతిని చూచి భూనివాసులు సంతోషించుచు ఉత్సహించుచు ఒకరికొకరు కట్నములు పంపుకుంటారు. కానీ వీరి సంతోషం ఎంతోసేపు ఉండదు. ఎందుకంటే 3.5 దినములైన తర్వాత దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశింపగా వారు తిరిగి బ్రతుకుతారు. అదే సమయంలో ఇక్కడికి ఎక్కిరండి అని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పగా వారు విని మేఘముల మీద పరలోకానికి వెళ్తారు. వారు పరలోకమునకు వెళ్ళుచుండగా వారి శత్రువులు చూస్తారు. ఆ గడియలోనే గొప్ప భూకంపం కలగగా యెరూషలేము పట్టణంలో 10వ భాగం కూలిపోతుంది. భూకంపం వలన 7,000 మంది ప్రముఖులు మరియు ఇతరులు మరణిస్తారు. చావక మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుణ్ణి మహిమపరుస్తారు. పై సందర్భాన్ని బట్టి దేవుని పిల్లలకు శ్రమ కలిగినప్పుడు దుష్టులు సంతోషిస్తారు. కానీ వారి సంతోషం ఎంతో కాలం ఉండదు. ఎందుకంటే దేవుడు తన పిల్లలను తిరిగి లేపుతాడు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.